చాలామంది ఎలా అనుకుంటున్నారంటే, దేవుడు నన్ను విడిచిపెట్టేశాడు, దేవుడు నా గురించి ఆలోచించట్లేదు, నా జీవితం ఎదురవుతున్న పరిస్థితులు బట్టి చూసుకుంటూ బాధపడిపోతున్నారు చాలామంది. చాలా ఎక్కువ మంది ఆ విధంగా వ్యవహరిస్తూ ఉన్నాడు. నాకు ఒక డౌట్ అండి, దేవుడు ఏమన్నా నేను నీ గురించి ఆలోచించట్లేదు, నేను నీ గురించి పట్టించుకోవట్లేదు, నువ్వెవరు నాకు తెలియదని ఏం చెప్పలేదు కదా, మరెందుకు ఆ విధంగా వ్యవహరిస్తున్నారు? మా ఆత్మీయ తండ్రి ఎప్పుడు చెప్తూ ఉంటాడు, చాలామంది నిరుత్సాహమైన సంచిని ఒకటి తగిలించుకుంటారంట. ఎప్పుడు విపరీతమైన పరిస్థితులు వస్తాయో, ఎప్పుడు వ్యతిరేకమైన పరిస్థితులు వస్తాయో ఆ పరిస్థితులను బట్టి చక్కగా ఆ సంచి తీయటం, ఆ సంచిలోకి దూకేయటం. సింపుల్గా ఉంది కదా, సంచి తీయటం, సంచిలోకి దూకేయటం. ఈ విధమైన వ్యవహారం చేస్తూ ఉండేవాళ్ళు చాలామంది నిజంగా. ఆ తర్వాత మా తండ్రి అన్న తర్వాత నేను కూడా ఆలోచించాను, వాస్తవమే కదా, మనం ఎదుర్కోలేని పరిస్థితులు వచ్చినప్పుడు, మనం భీతి చెందే పరిస్థితి వచ్చినప్పుడు ఆ నిరుత్సాహ సంచి తీసి సంచిలోకి దూకేస్తున్నాం. ఇప్పుడు చాలామంది ఆ విధంగా ఉన్నారు. ఏమంటే దేవుడు ఏమైనా మీ గురించి ఆలోచించడం అని వ్యవహరించాడా, ఆయన చెప్పాడా? ఏమైనా ఫోన్ చేసి చెప్పడం కానీ, ఏమైనా లేఖ రాయటం కానీ, నువ్వు ప్రార్థనలో కూర్చుంటే తెలియపరచడం ఏమైనా చేశాడా, చెప్పాడా? మరి ఎందుకంటే అంటే అలా ఆలోచిస్తున్నారు? దేవుడు ఏమంటున్నాడు, యెషయా గ్రంథం చూసినట్లయితే యాభై ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో అంటే, నా తలంపులు మీ తలంపులు కాదు, మా త్రోవలు నీ త్రోవలు వంటివి కాదని యెహోవాకు బయలు వెళ్ళింది. అక్కడేమంటున్నాడు, నా తలంపులు నీ తలంపులు వంటివి కాదు అని మాట్లాడుతున్నాడు. ఒక చిన్న ఉపోద్ఘాతం చెబుతాను, అక్కడ దాంట్లో మీకు అర్థమవుతుంది. తల్లి ఒక తల్లి ఎంబ్రాయిడింగ్ వర్క్ చేస్తూ ఉంది, ఎంబ్రాయిడరీ వర్క్ చేస్తూ ఉండి, అయితే తన బిడ్డ కూడా దాదాపు ఊహ ఉందనుకోండి. అయితే కుటుంబ పనులు నెరవేర్చుకుంటానే సమయం దొరికినప్పుడల్లా ఆ ఎంబ్రాయిడరీ వర్క్ చేస్తూ ఉంది, ఇట్లా ఎంబ్రాయిడరీ వర్క్ చేస్తూ ఉంది. అయితే ఆ పిల్లడు అమ్మ ఏం చేస్తుందని చెప్పేసి కనిపెడదామని చెప్పేసి వస్తూ ఉంటాడు. పైకి చూసేవాడు, ఏందో ఈ పిచ్చి దారాలు, ఏం అర్థం కావట్లే, రంగురంగు దారాలు, ఏం అమ్మ ఏం చేస్తున్నా అని చెప్పేసి చూసేవాడు. ఏం అర్థమైంది, ఏం అర్థం కాదు కదా అనుకుంటూ ఉండేవాడు. సరే, ఖాళీ దొరికినప్పుడల్లా అట్లా చేస్తూ ఉన్నాడు. మమ్మీ ఎంత సమయం వేస్ట్ చేస్తుంది, ఏమర్థం అవుతుంది, నాకేం అర్థం, ఏంది ఏంది తాళ్ళు, సర్లే అని చెప్పి అనుకున్నాడు. ఒకరోజు ఉండబట్టలేక, ఎందుకమ్మా అట్లా చేస్తున్నావు అని చెప్పి అడిగినప్పుడు, ఆగిరా నాన్న నేను చూపిస్తాను ఆగన్నాడు. అన్నప్పుడు మన తనని పైకి లేపి పూర్తి అయిపోయిన తర్వాత చూపించింది. చాలా అందమైన మంచి నేచర్ దగ్గర పిక్ అనేది అక్కడ ఆమె చక్కగా డిజైన్ చేసి పడేసింది. చూసి ఆశ్చర్యపోయాడు. ఏమయ్యాడు? ఆశ్చర్యపోయాడు. సేమ్ ఇదే ఈ కథని మనం ఆ పిల్లల్ని మనగా తీసుకుని అక్కడ చేస్తున్న వర్క్ ఎంబ్రాయిడరీ వర్క్ దేవునిగా తీసుకోగలిగితే మీకు ఈ పాటికి అర్థమైపోయి ఉండిద్ది. ఆ చిన్న పిల్లోడు కూడా పైకి చూసి, ఏం ప్రభా ఇదేందయ్యా, తల్లి అన్నాడు. మనం అక్కడి నుంచి దాన్ని ట్రాన్స్ఫర్ చేసుకోవడం, మనం ఏం ప్రభా నా జీవితం, నాకేమన్నా ఇంకేమన్నా ఈ కష్టాలు కొలకాలం నేను కొనసాగటమేనా, నాకేమన్నా దీవెన ఉందా లేదా ఆగు నాన్న, ఆగు ఆగు, నీకు మంచి దీవెన ఉంచాను, ఆగురా. కాదులే ప్రభువా, ఏం లేదులే, నాకు తెలిసి నాకు అర్థమైంది, నా జీవితం అంతా ఈ కష్టాలతోని ఈ జీవితాన్ని కొనసాగుతూ పోతానే ఉండాలేమో అని అనుకుంటా ఉన్నాడు. నేను చెప్తున్నానంటే జీవితం అనేది కష్టాలు సంతోషాలు అన్నీ రెండు మిళితమై ఉంటాయి, సమ్మిళనమై ఉంటాయి. కష్ట సుఖాలు సమ్మేళనం అవుతాయి. ఎప్పుడు కష్టమే మన జీవితంలో ఉండదు, ఎప్పుడు సంతోషం మన జీవితంలో ఉండదు. అప్పుడప్పుడు మారుతూ ఉంటాయి అవి కూడా. అదేవిధంగా ఆ పిల్లలు ఉండబట్టలేక తల్లిని అడిగినట్టుగా మనం కూడా మాటి మాటికి మాటి మాటికి నా జీవితం ఏంది, నా పరిస్థితి ఏంది, నా నేనేంది, నా పరిస్థితి అని చెప్పి పెద్ద పెద్ద పెద్దలు అడుగుతూ ఉంటాం. సమయం దాకా కూడా ఆగం. దేవుడేమో సమయం కోసం చూస్తాడు. ఒరే చేస్తాను ఆగురా, నీకోసం మంచి ప్రణాళికలు అడుగుతున్నాను, ఆగురా ఆగురా అంటే ఆగే దాఖలా లేదు కదా. యోసేపు జీవితం కూడా తక్కువ దేవుడు చక్కగా చేస్తా ఉంటే అక్కడ దాకా మనం ఆగిన ఘట్టం ఎడది. యోసేపు ఆగాడు కాబట్టి యోసేపు పోయి రాజు తర్వాత రాజు అంత వానిగా దేవుడు చేయగలిగాడు. అక్కడ కరువు వస్తుందని ముందుగానే గురితెరిగి ఇజ్రాయెల్ ప్రజలు, అక్కడున్న ప్రజలనే కాదు కానీ తన తండ్రిని, తన బంధువుల్ని, తన అందరినీ పోషించుకోవడం కోసం దేవుడు ముందుగానే అతన్ని అక్కడికి చేర్చాడు, ఆ పరిస్థితుల్లో ఉంచాడు. నీ ద్వారా ఏం జరిగిద్దో, నీ ద్వారా ఎవరిని ఎవరిని పోషించబోతున్నావో, ఏం చేయబోతున్నావో ఆగు కత్తే కత్తి ఆగినట్లయితే మనకు అర్థమైంది. ఆగకుండానే నా దేవుడు నా పక్షంగా వ్యవహరిస్తున్నాడా లేదా, తొందరపాటు అనేది వద్దు. ఒక పిల్లోడు వాళ్ళ నాన్న వచ్చి నన్ను నాకు టాయ్ కొని టాయ్ కొని అంటున్నాడు. అంటే బొమ్మ కొని బొమ్మ కొని అంటే చిన్న చిన్నవి చూసుకుంటున్నాడు. చూసుకుంటుంటే వద్దు ఆగురా, కొద్ది రోజులు ఆగు, నేను మంచిది వేస్తాను, నువ్వు కొద్ది రోజులు ఆగురా అంటే కాదు కాదు నాకు అదే కావాలి అదే కాదు అదే కావాలని మారం చేస్తా ఉన్నాడు. సరే తండ్రి సమయం వచ్చింది, తండ్రి ఆయన సమయం వచ్చింది, ఆయన పెద్ద టాయ్ తీసుకొచ్చి ఇదిగో నాన్న నీకే అన్నాడు. అతని కాలంలో ఆ చిన్నదాన్ని చూసి నాకు అది కావాలనుకున్నాడు. తర్వాత కొద్ది కాలం ఆగురా, కొద్ది సమయం ఆగురా, నేను మంచిది ఇప్పిస్తానని చెప్పినప్పుడు ఆ తర్వాత ఇప్పించినప్పుడు ఆశ్చర్యపోయాడు. మనం కూడా అంతే, ఆ చిన్నపిల్లలాగా చిన్న టాయ్ కావాలంటాం. దేవుడు దేవుడు అంటే అది కాదు నాన్న, నీకు ఈ దీవెనే కాదు, ఉన్నతమైన దీవెన నేను నీకు ఇవ్వాలనుకుంటున్నాను, నీ ద్వారా అనేక మందిని పోషించాలనుకుంటున్నాను, నీ ద్వారా భవిష్యత్తులో అనేక మంది నా వైపు తిరిగే విధంగా నీ భవిష్యత్తు నేను మార్చాలనుకుంటున్నాను నాన్న అని అంటున్నాడు ఆయన. మనం ఆ చిన్నపిల్లలాగా అది చాలు అది చాలు కాదు, ఒక్క నిమిషం ఆగు సహోదరుడా, దేవుడు నిన్ను పరీక్షిస్తున్నాడు. పరీక్ష కాలం అయిపోయిన తర్వాత నీ జీవితం అద్భుతంగా మార్చబడింది, అద్భుతంగా మార్చబడింది. యేసు నామములో చెప్తున్నాను, అద్భుతంగా మార్చబడింది. కొద్ది కాలం ఓర్చుకో. చాలామందికి అసలు భలే దేవుడు భలే పరీక్షిస్తున్నాడు అండి. ఆ జీవితం అంతా కష్టాలతో పోయినట్టు అనిపించింది. యోసేపులో కూడా ఏంది అన్న అమ్మేశాడు, అక్కడ వేరే వాళ్ళకి అమ్మబడ్డాను, అతను ఇంకోళ్ళకి అమ్మేశాడు, అతను అతను ఒక భార్య నమ్మిన నింద మోపింది, నేను పోయి చెరసాలలో పడ్డాను. ఏందండి ఇవన్నీ? ఎన్ని శ్రమలా ఎంత? కానీ దేవుని ఎక్కడ అతను తిరస్కరించలేదు. కాబట్టి సహోదరులారా, నేను కూడా చెప్తున్నాను, ఆ చిన్నపిల్లలాగా చిన్న టాయ్ కోసం కాదు, దేవుని సమయం కోసం ఆగుదాం. తప్పకుండా అద్భుతమైన కార్యాన్ని దేవుడు నీ పట్ల ఆలోచించాడు. ఆయన తలంపు కలిగి ఉన్నాడు. యెషయా గ్రంథంలో అదే అంటున్నాడు, యాభై ఐదో అధ్యాయం ఎనిమిదో వచనంలో, నా తలంపులు మీ తలంపులు వంటి కాదు నాన్న, నువ్వు నువ్వు అడిగేది కొద్దిగా, నేను ఇచ్చేది ఇంత విస్తారంగా ఇవ్వాలనుకుంటున్నాను. కాబట్టి కొద్ది సమయం ఓర్చుకో, ఆ తర్వాత నీ జీవితము ఊహించని విధంగా అద్భుతంగా దేవుడు చేయగలుగుతాడు. సహోదరులారా, ఎవరైనా ఇదే అనుకుంటున్నారేమో, నా జీవితంలో ఏం మార్పు రావట్లేదు, కొద్దిగా సమయం ఓర్చుకో, తప్పకుండా దేవుడు నీ పక్షంగా అద్భుతమైన కార్యాన్ని. ఆ బుడ్డ పిల్లోడికి ఎంబ్రాయిడరీ వర్క్ చేసిన తల్లి విషయంలో ఏం అర్థం కాల, చిన్నపిల్లడు చిన్న టాయ్ అడుగుతున్నాడు, అట్లాగే మన వ్యవహారాలు ఉన్నాయి. అట్లా వద్దు, దేవుడు ఇచ్చే కాలం దాకా ఆగు, అద్భుతంగా నీ జీవితం నిజంగా మలచబడుతుంది. నువ్వే దేవుని మహిమపరుస్తావు. అప్పుడు ఇక కృతజ్ఞత కన్నీరు కారుతూ ఉంటాయి. ఆ సందర్భంలో నువ్వు నన్ను అట్లా ఆగపో ఆపకపోయి ఉంటే నేనేమవుతున్నా ప్రభువా, నేను చిన్నపాటి దాంతో సర్దు అంటే నా జీవితం కొనసాగిస్తూ వెళ్ళేవాడిని, కానీ నీ సమయం కోసం నేను ఆగాను. నీ సమయం ముందు నాపైన నీ ఆత్మ వర్షాన్ని కురిపించావు, అద్భుతం ఆశీర్వాదాన్ని కురిపించావు, అద్భుతాలు నా పట్ల చేసావు నాయన అని చెప్పేసి మనం నివ్వెరపోయే పరిస్థితులు అనేవి మన జీవితంలో తారసపడతాయి. అప్పుడు నాకు ఆగుదాం, ఏమైంది, ఇప్పుడు దాకా ఓర్చుకున్నావు కదా దేవుని కృపను బట్టి, ఇంకొద్దిగా ఓర్చుకో. నేను ఓర్చుకోలేదు అంటలేదు, ఇప్పుడు దాకా ఓర్చుకున్నావు దేవునికి మహిమ. ఇంకొద్దిగా ఆగావు అనుకో, నీ జీవితం అద్భుతంగా మార్చబడిద్ది. దేవుడు నిన్ను ఉన్నతంగా వాడుకుంటాడు. సహోదరి సహోదరులారా, కొద్దిగా సమయం నిజంగా నీ జీవితము దీవెనకరంగా మార్చబడుతుంది. ఈ కొద్ది మాటలు దేవుడు తన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్.